సో నమస్తే. సో చందు చిన్న చనిపోవడం జరిగింది. సో చందు గారు వాళ్ళ ఫాదర్ అయితే మనతో పాటు ఉన్నారు. ఈ టైంలో వాళ్ళని ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. బట్ కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ అంటే ఆఖరిగా ఎప్పుడు మీతో మాట్లాడారు చంద్రశేఖర్?
చెప్పండి సార్. చంద్రశేఖర్ గారు ఆత్మ చంద్ర గారు మా చిన్న కొడుకు పదహారవ తారీఖు ఉదయం పది గంటలకు మూడు గంటలు మాట్లాడాడు మాతోటి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కొంచెం విషయం ఇలా మాట్లాడాడు. కొన్ని విషయంలో మాట్లాడినా కొంచెం డీలింగ్ ఉండే, ఆ డీలింగ్ క్లియర్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేసిండు, డాడీ పిల్లల్ని చూసుకో, నీ కోడలను చూసుకో, జెర్సీ బంద్ చేయనా చూసుకో అది వేసి చెప్పాడు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
చెప్పి చెప్పాడు. వచ్చిన డబ్బులు ఒక ఇల్లు అమ్మడం జరిగింది. ఇల్లు అమ్మిన తర్వాత డబ్బులు వస్తే పిల్లలకి అప్పచెప్పాడు.
ఉమ్, ఉమ్,
నేను ఎవరికి ఇయ్య, నేను పిల్లలకి తప్పని ఎవరికి ఇయ్య డబ్బులు, వాళ్ళకు ఒక దారి చూపిస్తా, ఇల్లు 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 కొని కట్టిస్తానన్నా ఏదన్నా ఇల్లు కొనిస్తానని చెప్పి డబ్బులు నా దగ్గరే పెట్టుకున్నాను.
ఉమ్, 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 ఉమ్,
మా కొడుకు సరే అన్నాడు. డాడీ డాడీ నేను
ఉమ్,
నేను ఉంటలేను డాడీ, నేను మా పవిత్ర జ్వరం పోయింది కదా, నేను కూడా ఆమెతోటే పోతున్నా.
ఉమ్. ముందే చెప్పారు.
ముందు పదహారో తారీఖు జరిగిన సంఘటన ఇదంతా నేను చెప్పడము.
ఉమ్,
పదహారో తారీఖు సరే చెప్పాడు, జరిగింది. నేను నా పవిత్ర జ్వరం పోయినది కాబట్టి నేను కూడా రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాను డాడీ, పిల్లల్ని మంచిగా చూసుకో అని నీకు అప్పచెప్తున్నా చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి మీరేమని చెప్పారు? ధైర్యం చెప్పలేదా?
ఆ రోజు పది మంది పెద్దలు పెద్దలు పది మంది ఉండి సమక్షంలో చెప్పారు, ఏంటిరా ఇట్లా మాట్లాడుతున్నా పిచ్చి వాళ్ళకన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు నేను ఉట్టినే చెప్తున్నా కానీ అట్లా ఏం చేసుకున్నా పిచ్చి అన్నా పిరికోనా అని మళ్ళీ ఒకసారి ఏం తిప్పి ఈ మాట చెప్పాడు.
ఉమ్,
మళ్ళీ చెప్పిన తర్వాత పదహారో తారీఖు అయింది.
ఉమ్, ఉమ్,
పద్దెనిమిదవ తారీఖు అది పొద్దున లేచి తొమ్మిది గంటలకు ఇక్కడ నుండి
ఉమ్, ఉమ్,
పదిహేడవ తారీఖు ఇక్కడ నుండి లేచి లక్కడి కప్పులు పోతున్నా చెప్పి మా డాక్టర్తో చెప్పాడు.
ఉమ్,
ఎడికి రా పోతున్నావు ఇంత పొద్దున ఎందుకు పోతున్నా లేచేందుకు మంగళ ఛాయ్ తాగంటే లేదు నేను ఇప్పుడే వస్తా, మొన్న కారు డ్యామేజ్ అయింది కదా దాన్ని ఎల్ఐసి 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 వస్తుంది దాన్ని దాని పైసలు తెచ్చుకోవడానికి పోతున్నా అని చెప్పి ఇంట్లో నుండి పది తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి వెళ్ళాడు ఆ రోజు ఉదయం.
ఉమ్. ప్రిపేర్ చేసి ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
వెళ్ళిన తర్వాత మేము ఉన్న బస్తీలో ఫ్రెండ్స్ మొత్తం ఫోన్లు చేసాము. ఫోన్లు చేసి అడుగుతున్నారు, మావాడు మీ దగ్గరికి వచ్చాడా, మావాడు మీ దగ్గరికి వచ్చాడా అనేసి.
ఉమ్, ఉమ్,
మాకు ఎంతవరకు అయినా మాకు అందుబాటులో లేడు పొద్దున చెప్పి అందరూ చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
మూడు వరకు మేము వెయిట్ చేసాం. మూడు వరకు వెయిట్ చేసిన తర్వాత మా కోడలు ఏం చేసింది, అక్కడ ఇంత ముందుకు అక్కడికి మణికొండకు ఇద్దరు రెండు మూడు సార్లు అబ్బాయిలు పోయిన వాళ్ళని పిలిచి ఇద్దరు ముగ్గురిని మణికొండకు బైక్ ఇచ్చి పంపించింది.
ఉమ్, ఉమ్,
ఆడ పోయి చూసిరా పో అనేసి తెలుస్తుందని చెప్పినమాట.
ఉమ్,
సరే అని వాళ్ళు పోయిన ఆడికి. పోయిన తర్వాత చూస్తే ఇక్కడ ఉన్నారు, అక్కడ పోయిండు ఆ రూమ్ దగ్గర.
ఉమ్, ఉమ్,
పోయిన తర్వాత ఫోన్ చేసిండు మళ్ళీ మావనికి.
ఉమ్.
ఫోన్ చేస్తే ఆ రూమ్ లోపలికే గుళ్ళం పెట్టి ఉన్నది.
అవును.
ఆ రూమ్ దగ్గర ఉండి ఫోన్ చేస్తుంటే రింగ్ అవుతుంది అందులోకి వెళ్ళి.
ఉమ్,
అయితే వాచ్మెన్ చెప్పాడు, వచ్చిండు సార్ పది గంటలకు వచ్చాడు, నేను టిఫిన్ తేవాలన్నా చాయ్ తాగుతామని చెప్తే నాకు ఏమొద్దు జర్నీ చేసే వచ్చాను అని చెప్పి రూమ్ ఓపెన్ చేసుకొని లోపల గుళ్ళం పెట్టుకున్నాడు సార్ అంతే అని చెప్పి మాకు వాచ్మెన్ చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
చెప్పిన తర్వాత సరే అని అబ్బాయిలు ఏం చేసాడు, మళ్ళీ పోయి వాచ్మెన్ పిలుచుకొచ్చాడు.
హ్మ్.
నేను డోరు మాత్రం ఓపెన్ చేయ, వాళ్ళు పోలీసు వాళ్ళు రావాలి, పోలీసు వాళ్ళు చెప్పిన సార్ ఇట్లా సంగతి జరిగింది సార్, పొద్దున పోయినా ఇంకా డోరు ఇంకా తీయలేదు, ఏం సంగతో తెలియదు అని చెప్పి ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు ఆ రూమ్ దగ్గరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తీయడం చే జరగలేదు.
హ్మ్.
అయితే ఏం చేశారు, మీరేమవుతారు బాబు అన్నారు, మేము ఫ్రెండ్స్ అవుతాము అని వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మేము తీయము, యాజ్ పర్ రూల్గా వాళ్ళ పేరెంట్స్ ఉండాలి, వాళ్ళ తోటి బంధువులను ఉండాలి, అన్న భార్య పిల్లలు ఉంటే మేము ఓపెన్ చేస్తాం.
హ్మ్.
సరే కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ చేశారు, మీరేమవుతారు సార్, మీ తండ్రి సార్ చంద్రకాంత్ గారు, మీరు ఒకసారి హనుమ మణికొండకు వస్తారా అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సార్ ఇట్లా సంగతి అని చెప్పాడు నాకు జరిగిన క్యారెక్టర్.
హ్మ్.
చెప్పిన తర్వాత నేను ఇమీడియట్లీ పాదకు తొమ్మిది గంటల వరకు అక్కడికి పోయినాం, మణికొండకు పోయినా, ఒక ఫ్రెండ్ని తీసుకొని బైక్ మీద పోయినాం.
హ్మ్. హ్మ్.
అందులో కూడా మా బాబు కూడా చెప్పిన, అరే మీకు ఇట్లా పోతున్నాం ఇట్లా అంటే చెప్తే నేను కూడా వస్తున్నాను డాడీ అని చెప్పి ఆయన డ్యూటీ నుంచి అక్కడికి వచ్చాడు.
అవును. హ్మ్.
జరిగిన జరిగిన తర్వాత పోలీసు వాళ్ళు చెప్పారు. పోలీసు వాళ్ళు నేను పోయిన తర్వాత నా డోర్ వెళ్తలేదు, ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు కాబట్టి వెళ్తలేదు సరే అంటే తన్ను అన్నాడు.
హ్మ్. హ్మ్.
తంతే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత లోపల ఇక్కడ చూస్తే ఇక్కడ బాల్కనీ ఉంది, బాల్కనీ హ్యాంగింగ్ అయి ఉన్నది.
హ్మ్. ఇంకా దాన్ని అంతకన్నా ఎక్కువ మేము కూడా అడగాలనుకోవట్లేదు. అండ్ ఇంకోటేంటంటే అది చందు గారు ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, ఆహ్, మా పిల్లలకి నేను సరిపడా <smacks lips> amount అనేది పెట్టేసి ఎళ్తున్నా. వాళ్ళని బాధ్యతగా చూసుకుంటున్నా అని చెప్పడం జరిగింది. సో, అంటే ఈ జర్నీలో అంత సంపాదించారంటారా?
అంటే ఆయన ఇంతకుముందుకు పీటీ సార్గా పోస్ట్ చేశారు స్కూల్లో పీటీగా.
హ్మ్. హ్మ్. పీటీగా. ఆ! ఓకే.
దాని తర్వాత అక్కడ నుంచి కొద్ది రోజులు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఓపెన్ చేసారు, నైట్ నైట్లో అది చేశారు.
హ్మ్. హ్మ్.
ఇక దాని తర్వాత మెల్లగా మెల్లగా పెళ్లి చేసుకున్నారు వాళ్ళే లవ్ మ్యారేజ్ ఈమెని చేసుకున్న తర్వాత ఇక వాళ్ళ బతుకులు వాళ్ళు బతికారు.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఇద్దరు జాబ్ చేశారు, ఇద్దరు జాబ్ చేసి ఇద్దరు దాదాపు నెలకు మూడు లక్షల దాకా పేమెంట్ వస్తుంది ఇద్దరికి.
హ్మ్. అవును. హ్మ్. సూపర్. హ్మ్.
ఇక వాళ్ళు చేసిన మాకు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఒక పైసలు ఇవ్వలేదు.
హ్మ్.
వాళ్ళు అంతా వాళ్ళు మంచిగానే బతికారు, మంచిగానే ఉన్నారు.
హ్మ్.
తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వీళ్ళు జోడైంది. ఎవరు? పవిత్ర జయరాం, జయరాం జోడైంది.
వీళ్ళు చేసి ఆ! పవిత్ర గారు. అవును. హ్మ్.
ఆమె వల్ల మాకు ఇవన్నీ నష్టాలు జరిగినాయి. మాకు ఇల్లు మాకు బద్దలైపోయింది, మేము రోడ్డు మీదకి వచ్చాము, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు.
ఆ! హ్మ్.
ఆమె ఆమె ఐదు సంవత్సరాల తర్వాత ఇంటికి రావడం జరుగుతలేదు, ఇంటికి రావడం జరుగుతలేదు.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని చూస్తలేడు, మమ్మల్ని చూస్తలేడు.
హ్మ్. హ్మ్.
ఏమిరా ఎట్లా చేస్తున్నావు అంటే, అది నాకు దేవత, నా ఇష్టం, నా కండే ఉంటా, నేను ఇక్కడ రాను.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు పెళ్లి గూడా లవ్ మ్యారేజే చేసుకున్నారు. ఇష్ట ప్రకారం చేసుకున్నాడు.
చేసుకున్నాడు, ఇష్టప్రకారంగా చేసుకున్నాడు.
ఆ అమ్మాయి వాళ్ళ ఆహ్, ఒప్పుకోపోయినా ఒప్పించి మరీ చేసుకున్నారు.
వాళ్ళే ఒక వేరే ఒప్పించి చేసుకున్నది.
అవును. చాలా రోజులు రిలేషన్‌లో ఉంది.
చాలా తిరిగిండు, వాళ్ళ వాళ్ళ ఇంటికి తిరిగిండు చాలా రోజులు చేసుకుంటా చేసుకుంటా అని.
అవును. హ్మ్. ఇంత ప్రేమతో చూసుకున్న అమ్మాయిని వదిలి ఇంకొక అమ్మాయితో వెళ్ళడం వల్ల మీకెలా అనిపించింది? మీరేమైనా చెప్పారా? ఇలా వద్దు నాన్న ఇది కరెక్ట్ కాదని?
నేను ఎన్నిసార్లు కూర్చుండబెట్టి టేబుల్ టాక్ పది మంది వేరే వాళ్ళని తీసుకొచ్చి మీరు పెద్ద పెద్ద తీసుకొచ్చి కూర్చుండే పెట్టిన, మాకెవరేం చెప్పలేదు, నా ఇష్టం, నేను పోతున్నా, నేను ఇక్కడ రాను చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత ఐదు సంవత్సరాల దాకా ఏం చేశాడు, నెలకు థర్టీ థౌసండ్ రూపీస్ ఇస్తున్నాడు వాళ్ళ ఖర్చులకి, రెంట్ రెంట్ కానీ స్కూల్ పిల్లలకి ఫుడ్కి ఎవ్రీ మంత్ థర్టీ థౌసండ్ ఇస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆవిడ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. నేను చాలా బాధపడ్డాను. బట్ ఎవరికీ ఎప్పుడూ చెప్పుకోలేదు అని.
ఇక్కడ కొట్టడం
బట్ ఇవి కొన్ని విషయాలేంటంటే పెద్ద మనుషుల వరకు వెళ్తాయి కదా! అలా ఎప్పుడైనా పెద్ద మనుషుల వరకు ఎళ్ళాయా?
మా మేమున్నాం కదా, మా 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 వాళ్ళ కుటుంబము మేమే అదర్ కాస్ట్ కదా, మా కాస్ట్ కదా, లవ్ మ్యారేజ్ చేసుకోరు కాబట్టి వాళ్ళు పట్టించుకోలే.
అదే మీ వరకు అందరికి. అంటే వాళ్ళ కుటుంబం అవ్వచ్చు, మీ కుటుంబం అవ్వచ్చు. హ్మ్. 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 ఓకే.
పెళ్ళైన తర్వాత మూడు సంవత్సరాలు వాళ్ళ అమ్మ ఎక్స్పైర్డ్ అయింది క్యాన్సర్ తోటి.
హ్మ్.
వాళ్ళ నాన్న ఉన్నాడు, నాన్నతో సంబంధం ఇప్పటివరకు సంబంధం లేదు నాన్నతోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న చనిపోయినా కూడా నాన్న రాలే రాలేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు పవిత్ర గారిని అతిగా ప్రేమించడం వల్ల, ఆ రిప్రెషన్‌లో వల్లే చనిపోయారనుకోవచ్చా?
<clears throat> చనిపోయాడు. ఆమె చనిపోయింది. ఆమె తర్వాత నేను కూడా పోతున్నాను చెప్పాడు ఇంట్లో అందరి ముందు చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి పని చేయనని చెప్పాడు. వెళ్ళాడు. ఆడ పోయి అదే సేమ్ అదే రూమ్లో సూసైడ్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే జ ఇక్కడున్న కొంతమంది ఎలా అన్నారంటే, చందు చాలా స్ట్రాంగు.
చాలా మంచి నిన్న చెప్పారు, ఎంత జనం వచ్చింది నిన్న.
సో ఆ! అంతమందొచ్చారు. అందరూ చాలా స్ట్రాంగ్‌గా ఉంటాడు. ఎన్ ఎలాంటి ఆటిలకి భయపడ్డు. వాడెనక చాలా మందున్నారు అని అన్నారు.
అతనికి కొంచెము ఆమెకు మందు పెట్టారు, అది ఉన్నది కడుపు తెలిసింది.
హ్మ్. హ్మ్.
మేము బయట చూపించాను.
హ్మ్.
నాకేమైంది, నాకేం కాలేదు, నేను మంచిగానే ఉన్నా కదా, నాకేం కాలేదు, నేను మంచిగా ఉన్నా, నాకేం కాదు అనుకుంటా దులిపేసుకుని వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
ఎవరికి ముంగడ ఎదురుగా వచ్చి నిలబడి మాట్లాడేవాడు కాదు.
ఓకే. సో, అది జరిగుంటది.
అది జరిగింది, మాకు చూపించినాము బయట, తీసుకురండి తీసుకురండి, ఇతను వస్తలేడు మా దగ్గరికి.
ఆ! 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 అచ్చా! మళ్ళీ తీపించేస్తారేమో అని.
తీపిచ్చేస్తే ఇక్కడ ఇక్కడ ఉండిపోతాడు కదా అట్లా.
హ్మ్.
ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు పెట్టారు.
మూడు సార్లు. అందుకే ఇంత స్ట్రాంగ్ అయ్యుంటారు.
స్ట్రాంగ్ అయిన అక్కడి ఏదన్నా అక్కడనే ఫేస్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అండ్ వాళ్ళ పిల్లల్ని కూడా వీళ్ళు అంటే జాగ్రత్తగా చూసుకోవడం ఇలా చేశారంట.
నేను మాకు వాళ్ళకు ఇంతవరకు ఫేస్ కూడా చూడలేదండి, మేము చూడలేదు, మా కుటుంబం చూడలేదు.
మీరు చూడలేదు. ఆ!
మొన్న సూసైడ్ చేసుకున్న ఆ రూమ్ పోవడం మొన్ననే, ఈ ఐదు సంవత్సరాల తర్వాత కూడా మొన్ననే ఏదో పోలీసు వాళ్ళు పిలిచారు, మా మా కొడుకు కోసం పోయినాం, వెళ్ళాం.
హ్మ్. హ్మ్. ఎళ్లారు. మీరుండాలి కాబట్టి ఎళ్లారు. హ్మ్. అంటే గత సంవత్సరం మేమక్కడ వాచ్‌మెన్‌ని అడగడం జరిగింది. సంవత్సరం నుండి ఉంటున్నారు ఇక్కడ మణికొండలో. సంవత్సరం నుండి ఉంటున్నారన్నారు. ఈ సంవత్సరం నుండి తెలియలేదా మీకు అక్కడ ఉంటారు ఇలా అనేసి?
మాకు తెలుసు సార్, మణికొండలో ఉంటున్న అందరు తెలుసు.
హ్మ్.
మా ఫ్రెండ్స్ కూడా పోయారు అక్కడికి, మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు మాకు అక్కడే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఫోన్లలో వస్తుంది, మేము డైలీ చూస్తూ ఉంటాం.
హ్మ్.
అక్కడ అక్కడే మణికొండలో ఉంటుంది, షూటింగ్ జరుగుతుంది, షూటింగ్కి వాళ్ళు ఇద్దరు పోతున్నారు, అది కూడా పెడతాడు.
హ్మ్.
ఒక్కడు వాడు చాలా తప్పు చేసిందంటే వాళ్ళు ఎంత గలీజ్గా ఉన్నా ఫోన్లో పెట్టి దునియా మొత్తం చూపిస్తాడు.
హ్మ్.
ఈమె తిట్టడం జరుగుతుంది, ఏంటి నీ మొగడా ఆమె మొగడా అనేసి అడగడం జరిగింది బస్తీలో.
హ్మ్. హ్మ్. అవును.
మరి అంత చండలంగా పెడితే ఎవరు భరిస్తారు సార్?
అవును.
ఆమె అట్లా కూడా భరించింది. మొన్న కూడా ఆమె చనిపోయిన తర్వాత అక్కడ అయిపోయింది కదా, ఇక్కడే ఉండు, పిల్లలతోటి ఉండు, పిల్లల్ని చూసుకో, నువ్వు ఇంట్లో ఉండు, నేను జాబ్ చేస్తా అని చెప్పడం కూడా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా చేశాడు.
బా ఈ అంటే ఒక ఆడ వ్యక్తి అలా చెప్పడం గ్రేట్ నిజంగా.
చాలా ఈమె చాలా గ్రేట్.
ఎందుకంటే హ్మ్.
నేను చెప్తున్నాను కదా, పరాయింటి పిల్లైనా ఆమె గ్రేట్.
హ్మ్. సో, మీ ఇంటి పిల్లలాగా ఆలోచించింది.
కూతురులాగా నేను చూసుకుంటాను మొదటి నుంచి. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు కదా, కోడలు నాకు బిడ్డలే నాకు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా చూసుకుంటాను నేను.
హ్మ్.
వాళ్ళకి తెలుసు నాకు, నా గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళ గురించి నాకు తెలుసు.
అవును. హ్మ్.
అలా నాకు మర్యాదలు జరుగుతున్నాయి మాకు ఇప్పటికి కూడా.
హ్మ్. అంటే చందు చూసుకుంటే సీరియల్‌లో మంచి యాక్టర్‌గా రన్ అవుతున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో సినిమాలు కూడా మంచి ఛాన్స్‌లొచ్చాయని విన్నాం. సో, ఇలాంటి టైంలో అలాంటి డెసిషన్ తీసుకోవడం హ్మ్.
విన్నాం కొన్ని తప్పే కదా సార్. మరి మరి ఎందుకు తీసుకోవాలి? ఎక్కడైనా పది రోజులు ఎక్కడైనా బయట ఊరికి పోయి మీ మనసు మంచిగా సంతోషంగా ఉన్నప్పుడు రావచ్చు కదా ఇక్కడికి.
హ్మ్.
ఇలా ఎందుకు చేయాడు?
అవును.
అంటే ఆయన ఉండలేకపోతున్నట్టు మాకు చెప్పు, ఉండలేకపోతున్నా, నేను కూడా అక్కడనే పోయి కలుసుకుంటాం అని చెప్పాడు ఇంట్లో.
హ్మ్. ఆవిడని వదిలి ఉండలేకపోయారు. హ్మ్. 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 Sir thank you so much sir.
Okay sir.
Thank you.